Hi, hello, good afternoon. Welcome to Prakruthi Shailaja channel. నిన్న నా బర్త్డే కాబట్టి అసలు సమయం ఎలా గడిచిపోయిందో తెలియలేదండి. చాలా బిజీగా అసలు టైం ఇలా అయిపోయింది అంతే. ఈసారి చాలా ఆశ్చర్య విషయాలు జరిగాయండి, అనుకోని సంఘటనలు. ఇక ముందుగా అయితే ఈ శారీ నేను కట్టుకున్నాను కదా, ఈ శారీ వచ్చేసి త్రిశూల్ ఫ్యాషన్స్లో కొన్నాను. అంటే మా బాబు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేశాడు కదా, ఫస్ట్ బోని నేనే చేసి ఈ శారీ ఎలాగూ నా బర్త్డే ఉంది కదా అని చెప్పి ఈ శారీ అయితే కొన్నాను. తీసుకున్నప్పుడు నాకు పింక్ నాకు ఇష్టం ఉండదండి, కానీ కట్టుకుంటే లుక్ చూడండి ఎంత బాగుంది. ఇది మామూలుగా అయితే సిల్క్ మిక్స్ అనమాట, ప్యూర్ సిల్క్ అయితే కాదు, కానీ లైట్ వెయిట్గా కట్టుకుంటే అసలు పట్టు చీర ఫీలింగే ఉంది. ఇక ఇదన్నమాట శారీ విషయం అయితే. ఇక నైట్కు మా పిల్లలుగా రాత్రి నుంచే అన్ని ప్రిపరేషన్స్ చేస్తున్నారు, డెకరేషన్స్ చేస్తున్నారు కష్టపడి. ఇక ఇలా శారీ వేసుకున్నాక దీనిపైన కొన్ని ఫోటోలు దిగని చెప్పి కొన్ని వీడియోలు తీసుకున్నారు. జూన్ 1 కదండి. ఇక May 31 night 12 దాటగానే నన్ను లేపి ఈ విధంగా సెలబ్రేట్ అయితే చేశారు. సెలబ్రేషన్ చేసుకొని పడుకున్నాము. ఇక మళ్ళీ మార్నింగ్ లేచి పూజ చేసుకున్నాక ఒక ట్విస్ట్ ఏంటి తెలుసా అండి, మా దగ్గర కరెంటు పోయింది. అబ్బాబ్బాబ్బా చెప్పొద్దిక, తల ప్రాణం తోకకొచ్చింది. ఇక స్పెషల్ అంటూ ఏం చేసుకోలేదు, టమాటా కూర అన్నం చేసుకున్నాము. అనుకోకుండా మా చెల్లెలు వాళ్ళు వచ్చారు. ఇక అసలు ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. ఇంకా అదృష్టం వాళ్ళు వచ్చే టైంకి కరెంట్ ఉంది, లేకపోతే బొమ్మ దద్దరిల్లిపోయేది ఆ హీట్కి. ఇక వాళ్ళైతే నా కోసం కేక్ తీసుకొచ్చారు. ఇక్కడ కనిపిస్తున్న వారు మా చెల్లెలు మా మరిది అనమాట. ఇక కేక్ కటింగ్ అయ్యాక నాకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ తెచ్చారు. ఈ గిఫ్ట్ చూడండి, ఇది నాది ఇంటర్ ఫోటో అనమాట. దాన్ని ఇలా ఫ్రేమ్ చేయించుకొని తీసుకొచ్చారు. I'm very excited, చాలా బాగుంది. ఇక ఇది ఇంతటితో అయిపోయాక ఇక వాళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత మళ్ళీ మా ఫ్రెండ్స్తో సెలబ్రేషన్ చేసుకోవడానికి హోటల్కి అయితే వెళ్ళాము. అక్కడ వాళ్ళు కూడా కేక్ తీసుకొచ్చారు. అబ్బబ్బబ్బా, ఈసారి బంపర్ ఆఫర్లు 3 కేకులు కట్ చేయడం జరిగింది. ఇక ఇక్కడ కనిపిస్తున్న పాప ట్వీటీ, ఇక వీడైతే అశ్వత్, ఇక్కడ మా కవిత పిల్లలు అనమాట వీళ్ళు. రెడ్ చున్నీ వేసుకుంది కదా తను కవిత, మీరు ఆల్రెడీ చూసింటారు చాలాసార్లు. ఇక తను జయశ్రీ, తను కూడా టీచరే. ఇక మేము అప్పుడప్పుడు రెగ్యులర్గా కలిసే ఫ్రెండ్స్ అనమాట. ఎండింగ్ మా పిల్లలతో స్టార్ట్ అయ్యి ఎండింగ్ మా ఫ్రెండ్స్తో నా పుట్టినరోజు వేడుకలు ముగిశాయండి. ఇది ఈరోజు వీడియోనండి. ఓకేనండి, బాయ్ బాయ్. ఇలా ఫ్రెండ్స్తో కలవడం వల్ల కొంచెం మైండ్ అనేది రిలీఫ్గా ఉంటుంది, కాస్త కొత్తగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. కాబట్టి అప్పుడప్పుడు ఇలా ఫ్రెండ్స్తో కిట్టి పార్టీలు కానీ బర్త్డే పార్టీలు కానీ చేసుకుంటూ ఉంటే మనసుకు ఎంతో హ్యాపీగా ఉంటుంది. అండి ఈరోజు వీడియో. ఓకేనండి, bye bye. Please subscribe my channel.